LIC policy ఖాతాదారులకు శుభవార్త. LIC పాలసీ యొక్క భారీ ప్రయోజనాలను తెలుసుకోండి. మీరు ఎల్ఐసి పాలసీని కొనుగోలు చేయాలని చూస్తున్నట్లయితే ఎల్ఐసి చేసిన ఇటీవలి మార్పుల గురించి తెలుసుకోవడం ముఖ్యం. మీరు ఎల్ఐసి పాలసీని కొనుగోలు చేయాలని చూస్తున్నట్లయితే ఎల్ఐసి చేసిన ఇటీవలి మార్పుల గురించి తెలుసుకోవడం ముఖ్యం. ఇటీవలి మార్పుల ప్రకారం ఎల్ఐసి తన కొత్త ఎండోమెంట్ పథకంలో ప్రవేశ వయస్సును యాభై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలకు తగ్గించింది. ఇప్పుడు యాభై ఏళ్లు పైబడిన వారికి ఈ పథకం అందుబాటులో లేనందున ఇది సీనియర్ సిటిజన్లకు అసౌకర్యంగా ఉంది. అంతేకాకుండా ప్రీమియం రేట్లు దాదాపు పది శాతం పెరిగాయి. ఇది పాలసీదారులపై అదనపు ఆర్థిక భారం పడుతుంది. ఎల్ఐసి ఈ మార్పులను అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలు చేసింది. వృద్ధాప్యంలో అధిక మరణాల ప్రమాదాన్ని పరిగణనలోకి తీసుకుని నష్టాలను తగ్గించుకునేందుకు కంపెనీ ఈ నిర్ణయం తీసుకుందని బీమా నిపుణులు చెబుతున్నారు. ఎల్ఐసి యొక్క కొత్త ఎండోమెంట్ స్కీమ్ అనేది పొదుపు పథకం మాత్రమే కాకుండా ఏదైనా ప్రమాదాల నుండి రక్షణ కల్పించడం. పాలసీదారు మరణించిన తర్వాత కుటుంబానికి చెల్లింపు అందుతుందని, పాలసీ గడువు ముగిసిన తర్వాత మెచ్యూరిటీ ప్రయోజనాలు అందుతాయని వివరించారు. ఎల్ఐసి ఎండోమెంట్ పథకాల్లో మార్పులు. ఎల్ఐసిలో మొత్తం ఆరు ఎండోమెంట్ పథకాలు ఉన్నాయి. ఇందులో సింగిల్ ప్రీమియం ఎండోమెంట్ ప్లాన్, కొత్త జీవన్ ఆనంద్, జీవన్ లక్ష్య, జీవన్ లాభ్ మరియు అమృత్బల్ వంటి ప్రముఖ ప్లాన్లు ఉన్నాయి. అక్టోబర్ ఒకటి నుండి అన్ని పథకాలు కూడా పెద్ద మార్పులకు లోనయ్యాయి. కొత్త నిబంధనల ప్రకారం కొంతమంది పాలసీదారులు ప్లాన్ నుండి నిష్క్రమించినప్పుడు వారు పొందే మొత్తంలో తగ్గింపును ఎదుర్కొంటారు. ఎల్ఐసి యొక్క తాజా పథకాలు జీవన్ ఆనంద్ మరియు జీవన్ లక్ష్య రూపాయలు హామీ మొత్తాన్ని అందిస్తాయి. ఒకటి లక్ష నుండి రూపాయలు రెండు లక్షలకు పెంచడం గమనార్హం. అదే సమయంలో ప్రైవేట్ బీమా కంపెనీలు తమ ఎండోమెంట్ ప్లాన్లను ఆరు నుంచి ఏడు శాతం మాత్రమే పెంచాయి మరియు వాటి ప్రీమియం రేట్లు తగ్గాయి. అయితే ఈ మార్పులకు సంబంధించి ఎల్ఐసి ఇంకా అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. ఈ మార్పులు ముఖ్యంగా వృద్ధులకు బీమా కవరేజీని ప్రభావితం చేసే అవకాశం ఉంది.